ఏం పేరమ్మా?
నా పేరు జంగమ్మ.
జంగమ్మ. ఏంది ఓట్ల పరిస్థితి ఏంది, కొంటున్నారా?
కొంటుండ్రా అంటే గిట్నే లేట్ చేస్తుర్రు.
ఉమ్, ఉమ్,
తడిచినాయి, తడిచినాక ఏం లేకుండా కొంటాం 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 అంటారు. కానీ అది తర్వాత ఎప్పుడు కొంటారో తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇక రోజు వచ్చి ఈడ అడుగుతా ఉంటే లారీలు వస్తలేవు అంటారు.
ఉమ్.
మరి ఏం చేయాలి మేము?
ఎన్ని రోజులు అవుతుంది మీరు వడ్లు పోసి?
మేము పోసి రెండు నెలలు అవుతుంది, కానీ కాంట పెట్టి నెల పదిహేను రోజులు అవుతుంది.
ఆ, నెల పదిహేను రోజుల నుంచి వడ్లు కొనట్లేరు ఇక్కడ. ఉమ్, అ-
ఇప్పటికి ఎన్ని రోజులు ఇక ఆగో ఇళ్ళ పోసినాం, ఇళ్ళ పోసి ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ ఇళ్ళ పోసుకున్నాం జేసీ పెట్టుకొని.
ఉమ్, ఉమ్.
ఎన్ని పైసలు కావాలి?
వర్షాలకు తడుస్తూ ఉన్నాయి కదా.
మేము తడుస్తూ ఉంటే మేము తీసుకుంటలేరు కదా.
ఉమ్. కొంటున్నా ఉంటారు ఒక ప్రభుత్వం.
ఏడగొంటారు, కొంటలేరు.
ఉమ్, ఉమ్,
పెట్టురు పెట్టురు నేను అన్నిటికీ మాఫీ చేస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్.
ఆయన గెలిచిండు, ఎలా చెప్పు తీసుకొని కొడుతుండు.
అయ్యో, అంత పెద్ద మాట అంటే తల్లి.
అంతే మరే, బోనస్ ఇస్తాడు కదా.
ఉమ్, ఉమ్,
బోనస్ ఏమో కానీ పంట పన్నే పంట పంటకే లేదు మాకు.
ఉమ్, ఉమ్.
ఏడ బోనస్ ఇస్తుండు ఆయన? మాకేం బోనస్ ఇస్తుండు?
ఐదు వందలు బోనస్ ఇస్తాడటగా.
ఏడిస్తాడు? ఇంకెన్ని ఎన్నడిస్తాడు ఆయన?
ఉమ్. సన్నోట్లు పండిస్తాడట.
సన్నోటు మేము పెట్టలేము, ఆయన ఇయ్యలేడు.
ఉమ్, ఉమ్.
మేము పెట్టలేం కదా, ఆ పెట్టుబడి మేము పెట్టలేం. మరే ఏ మేము పెట్టాం.
ఎందుకు పెట్టొచ్చు అమ్మ, ప్రభుత్వం చెప్తుంది సన్నోట్లు పెట్టండి. ఎందుకు?
మా ఇంటి మీద మేము పెట్టుకునే దానికే కష్టమవుతుంది.
ఉమ్. సన్నోట్లు పండించారు అంటారు.
పండించాం.
ఎందుకు పం ఐదు వందలు బోనస్ ఇస్తా అన్న పండించరా?
అన్ని ఐదు వందల బోనస్ వచ్చినా మేము పండియం. ఆయన ఇచ్చింది ఐదు వందల బోనస్ అని ఇస్తాడు, కానీ ఖర్చు ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోసే రేపు కోద్దామన్నా కానీ దానికి దోమకాటు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఏం చేయాలి మేము?
ఖర్చు ఎక్కువ వస్తే పెట్టుబడి ఎక్కువ వస్తుంది.
ఖర్చు ఎక్కువ వస్తుంది, మరి మాకేం ఉండదు అందులో.
ఉమ్. ఐదు వందలు బోనస్ ఇచ్చినా కూడా ఏనంటారు.
ఇయ్యం.
ఇట్లా అంటే ఎట్లా మరి? సన్న బియ్యం ఇస్తా అని మన
సన్న బియ్యం ఆయన ఏమి ఇస్తాడు? ఇక ఆయన ఇస్తాడు.
ఉమ్, ఉమ్,
ఉన్న హామీలు అన్నీ ఇచ్చిండు, గెలిచిండు, అయిపోయింది.
ఉమ్.
ఇంకేమిస్తాడు ఆయన?
అన్నీ వచ్చినాక ఇరవై ఐదు వందలు ఇచ్చిరా మహిళలకు ఇస్తా తెచ్చినావా?
ఏమొచ్చినాయి? మొన్న ఇచ్చిండు, తెచ్చిన కూడా ఐదు వందల గ్యాస్ కూడా ఇచ్చిండు, తెచ్చుకున్నా.
ఆ, ఆ, ఆ,
రెండు రెండు లక్షలు మాఫీ చేసిండు, అవి తెచ్చుకున్నా.
ఉమ్, ఉమ్. రైతు భరోసా ఇచ్చిండ్రే?
రైతు భరోసా కూడా ఇచ్చిండు. నిన్న మొన్న దాకా కూడా రైతు బంధు కూడా వేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ఇక తిని తిని ఇప్పటిదాకా ఆగినాం.
ఉమ్. తిని ఉమ్, ఉమ్,
ఇప్పుడు కౌలు ఏం కట్టాలి, నేనేం తినాలి? ఇప్పుడు ఆ మందుల కిరాయి ఏం కట్టాలి, దున్నకు ట్రాక్టర్కి ఏం కట్టాలి?
ఉమ్. అగో మళ్ళీ రెండు లక్షలు మాఫీ చేసిన అంటున్నావు.
మరి అదే మాఫీ చేసిర్రు అంటారు కదా, ఆయన హామీ ఇచ్చిండు కదా, అవన్నీ మాఫీ చేసి ఇప్పటిదాకా ఆయన అన్నట్టు ఆయన ఇచ్చిన పదం వినా.
ఉమ్, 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 ఉమ్. ఎట్లుందక్క మరి నిజంగా ఇలా వాస్తవానికి?
మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది,
ఉమ్,
చాలా మంచిగా ఉంది.
ఉమ్,
ఆయన చేసిన ప్రభుత్వం మంచిగా చేసిండు.
ఉమ్,
నమ్మించి గొంతు కోసిండు అంతే.
ఉమ్,
ఉన్నాయి పైన నాలుగు ఎకరాలని కౌలు పట్టుకొని చేసుకుంటే ఉన్నదంతా ఎండిపోయింది, రెండు ఎకరాలు వారింది.
ఉమ్,
మరి ఇప్పుడు ఆయనతో కూడా వారన్నట్టుంది. మరి కౌలు ఆయన ఊరుకుంటాడా?
ఉమ్,
ఎకరాను పదివేలు నువ్వు వండించుకో వండించుకోపో, నాకు అవసరం లేదు కదా, కౌలు కట్టి అంటాడు.
ఉమ్. అంటే పని ఉమ్. అంటాడు వ్యవసాయం. ఉమ్, ఉమ్,
ఆయనకు నలభై వేలు కట్టియాలి కదా. నాకు రెండు ఎకరాల ఆయన కౌలు వాంగ నాకేం మిగులుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు ఎకరాలు పెట్టిన, రెండు ఎకరాలు ఎండిపోయింది,
అటు పొలం ఎండిపోయింది, ఇటు కౌలు కట్టాలి, ఇటు
ఏమన్నా మిగులుతుంది సార్?
ఉమ్, కౌలు రైతులకు కూడా ఇస్తానే రైతు భరోసా.
ఇంకా ఆయన అందులో వస్తే ఇంట్లో లేదని, ఇంట్లో వస్తే అందులో లేదని ఇక ఏదేస్తాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఈ కూలీలకు లేదా, కరువు పని పోతే వాళ్ళకు పన్నెండు వందలు ఇస్తానే, అవి కూడా వాయ్.
ఉమ్. ఉమ్.
ఆ కరువు పని పోయినా కానీ పైసలు కూడా పడతలేవు.
ఉమ్. ఉమ్.
మొన్న ఏంది ఎలక్షన్లు అని మొన్న వేసిండు ఎలక్షన్లు అని,
ఉమ్. ఉమ్. ఇట్లా మీ ఫ్రీ ఫ్రీ బస్ పెట్టింది కాక ఎట్లుంది మరి?
చాలా మంచిగా ఉంది అది.
ఉమ్.
మగవాడిని అయితే బస్సు కూడా ఎక్కనియ్యరు బయట.
ఉమ్. ఉమ్. మగోళ్ళకు వాల్యూ లేకుండా పోయిందా?
ఇప్పుడు ఎన్నడో ఒకనాడు మేము వ్యవసాయం చేసి ఎన్నడో బస్సు ఎక్కుదాం పోతే ఎన్నడూ బస్సు ఎక్కనియ్యరు.
ఉమ్.
గా మాది టేకుల సోమారం, ఇంత దూరం రావాలంటే రోజు గల్లని అడుగు కిరాయి పెట్టుకొని వస్తున్నా ఆటోకు.
ఉమ్. ఉమ్. ఎందుకు బస్సులు వేసే ఫ్రీగా వాళ్ళకి?
ఎవరు ఎక్కనిస్తారు? మాకు ఆపుతారా ముందు?
ఉమ్.
ఆపరు,
ఉమ్. బస్సులు ఆపుతలేరు.
ఆపరు.
ఉమ్.
అసలు మా మధ్యాహ్నం మొత్తమే ఆపరు.
ఉమ్. అంటే స్టాప్ లేదనా?
స్టాప్ ఉంది, రెండు ఉన్నాయి స్టాపులు ఉన్నాయి, కానీ అక్కడ వలిగొండ నుంచి ఫుల్ అవుతారుగా, మాకు ఆపరు ఇక.
ఉమ్. ఉమ్. ఆహా, ముందు స్టాప్ నుంచి ఫుల్ అయ్యి వస్తారు.
ఇంకా మాకు ఆపరు ఇక ఆటోనే
ఉమ్. ఫ్రీ బస్ పెట్టినా ఆటోకనే వస్తారు.
ఆటో.
ఉమ్. పెట్టేం లాభం కాదు.
ఇక ఆయన పెట్టి ఏం లాభం అంటే రోజు తిరిగేటోళ్ళకు ఫ్రీ, మాకేం ఫ్రీ లేదు, మాకేం లాభం లేదు,
ఉమ్. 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 ఇవన్నీ చూస్తా ఉంటే ఇబ్బంది పడతా ఉన్నట్టు కాక మొత్తం.
చాలా ఇబ్బంది ఉందన్న.
ఉమ్.
మాకు ఇప్పుడు నిన్న మొన్న ఇన్ని అన్న పోసింది మా బోరు, ఆ ఇప్పుడు ఆయన కూడా పోతట్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
kcr ఉండగా ఇన్ని నీళ్ళు వచ్చినాయి కాలువ పొంటి, ఆ జాల పొంటి మాకు ఇన్ని నీళ్ళు వచ్చినాయి.
ఉమ్.
ఓ అర్ధ ఎకరమో ఎకరమో దొప్పెడో దుద్దుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఆయనతో కూడా ఉండదు.
ఉమ్. ఉమ్.
కూలి పోదామన్నా కానీ కూలోళ్ళు కూడా వాళ్ళు పిలిచారు, అందరూ ఎండిపోతుంది. ఎవరు పిలుస్తారు?
ఉమ్. మరి ఇట్లయితే పరిస్థితి ఎట్లా రైతులది?
ఎవరు పిలవలేరు కదా. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేసినా అయినా ఉంది ఇప్పుడు పదవి, ఏం చేస్తాం మనం?
ఉమ్.
మనం ఏం చేయలేం కదా.
ఉమ్. ఇందిరమ్మ రాజ్యం అంటాడు, ప్రజాపాలన అంటాడు.
అన్నీ అంటాడు, ఇందిరమ్మ రాజ్యం అంటాడు.
ఉమ్. ఉమ్.
ఇందిరమ్మ రాజ్యం అప్పుడు వచ్చినప్పుడు ఏం వచ్చింది?
ఉమ్.
ఏమొచ్చింది?
ఉమ్.
నాగలు పెట్టి దున్నాం, రోజు ఒక కూరన దున్ని పెట్టినాం.
ఉమ్. ఉమ్.
ఒక్క మడి పెడితే మా భాగ్యం అయింది అప్పుడు, నీళ్ళు లేక.
నీళ్ళు లేక. ఉమ్.
ఇన్ని వడ్లు పట్టి మా పండించినామా?
ఉమ్. ఉమ్.
పండియలే కదా.
మళ్ళీ ఆనారు రోజులు తీసుకొచ్చినట్టు.
అప్పుడు ఎట్లుందో అట్లనే ఉంటుంది
ఉమ్. అంతే అంటారు.
అంతే. congress ఎప్పుడు వస్తుందో కరువే అని చూపిస్తుంది అంతే.
ఉమ్. ఉమ్.
congress వస్తే ఎప్పుడు కరువే ఉంటుంది.
ఉమ్.
ఈ పదేళ్ళు ఉన్నదో లేదో కవులు కట్టినామో మాదో దున్ని పెట్టుకున్నాం, ఇంత ఇంత పొట్టకు నడిపించుకున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ మళ్ళీ ఏడుంది షిప్ అంటే ఎనుగులే వేసిండు అంతే.
ఉమ్.
ఇక
మరి అట్లాంటిది ఎందుకు గెలిపించుకోరు మీరు రైతు ఆందోళన అందరూ congress?
ఎందుకు గెలిపించుకుర్రు అంటే వాళ్ళకు ఏంటంటే అమ్మ అన్ని హామీలు ఇస్తుండు కదా, ఇవన్నీ మంచిగా వస్తాయి కదా, రెండు లక్షలు మాఫీ చేస్తా అంటుండు కదా, బోనస్ ఇస్తా అంటుండే, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానే, ఐదు వందల గ్యాస్ అనే, ఇవన్నీ కావాలా అని ఉబ్బేసిర్రు.
ఉమ్. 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 ఇప్పుడు తెలిసిపోయిందా ఇక?
ఓటు అన్నాడు, తెల్లారి గూట అందుకుండు, అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇక నువ్వెవరో నేను ఎవరు, నీతో నాకేం అవసరం?
అంతే. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పోయి మనం అడిగినాం అనుకో, నువ్వు నాకు ఓటేసినావా, నువ్వు ఎవరైనా వచ్చిన వీడికి బయటికి ఎలాగొట్టు అంటాడు.
ఉమ్.
ఏం చేస్తావు
ఓట్లప్పుడు ఒక లెక్క, ఓట్ల.
అంతే. నేను డబ్బు ఇచ్చి కొనుక్కున్నా అంటాడు,
ఉమ్.
కానీ తీసుకుంటే బుద్ధి తక్కువ అట్లా.
ఉమ్.